అండి, welcome to Gruhalakshmi channel. మీకు మంచి ల్యాండ్ చూపిస్తాను ఇక్కడ సదాశివపేట. ఎక్కడున్నారు?
M R F opposite M R F
M R F opposite M R F Sadasivpet. రెండు వందల అరవై ఏడు గజాలండి.
well develop
చాలా తక్కువ రేట్లో రోడ్డుకి దగ్గరలో ఉంది ల్యాండ్. చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదంతా కూడా ల్యాండ్ హైవే వివరాలన్నీ కూడా, ల్యాండ్ వివరాలు కూడా ఇప్పుడు నీకు ఒక బ్రదర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, విందాం.
హైవే రోడ్ దగ్గర, హైవే.
మరి చెప్పండి.
హలో హాయ్, ఇక్కడ ఎంఆర్ఎఫ్ అపోజిట్లో వెంచర్ ఉంది, చిన్న వెంచర్ ఇది. మొత్తం డెవలప్ అయిపోయింది, అన్ని ఇండ్లు కట్టు కట్టేసినవి ఉన్నాయి, అన్ని కట్టేసిన already.
చూడండి, ఈ ల్యాండ్కి అయితే అన్ని ఇల్లు కట్టేసి ఉన్నారు చుట్టూ. మీరు ల్యాండ్ అయితే చుట్టూ చూడొచ్చు, మధ్యలో ఉంది ల్యాండ్ మనకి. ఇదండి ల్యాండ్ అయితే.
West face west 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 face అది.
East face, west face, ఈశాన్యం అయితే పెరిగిందనమాట ఇటు కదా.
ఈశాన్యం పెరిగి వాస్తు ప్రకారంగా ఈశాన్యం కొంచెం పెరిగింది ఉంది.
వాస్తు ప్రకారము ఈశాన్యం పెరిగింది. రెండు వందల అరవై ఏడు గజాలు. గజం వచ్చి ఇక్కడ ఎయిటీన్ థౌజండ్ అమ్ముతుంది.
Minimum eighteen thousand eighteen to twenty thousand నడుస్తుంది
Eighteen or twenty two thousand అమ్ముతున్నారు కాబట్టి మనకి ఇది రెండు వందల అరవై ఏడు గజాలు లంసంగా చాలా తక్కువ రేట్లో వస్తుంది.
ఆ మధ్యలో.
బ్రదర్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
రీసేల్ కాబట్టి దొరుకుతుంది. ఒకవేళ వెంచర్ వాళ్ళైతే వెంచర్ వాళ్ళు అన్నీ అమ్ముడు పోయినాయి. రీసేల్ కాబట్టి ముప్పై ఆరు లక్షలకు ఇవన్నీ రెడీ ఉన్నాము. ముప్పై ముప్పై ఆరు లక్షలు ఎవరైనా తీసుకొని, ఒకవేళ ఇక్కడ హౌస్ కట్టుకొని ఇది చేయాలంటే మొత్తం రెంట్ పర్పస్ ఇది.
ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ముప్పై ఆరు లక్షలు.
ప్రతి ఒక్క రూమ్కి వచ్చేసి ఐదు ఆరు వేలు ఇది వస్తుంది, రెంట్ వస్తుంది. ఇక్కడ ఇండస్ట్రీస్ వాళ్ళు ఉంటారు, ఇక్కడ బ్యాచిలర్స్ మొత్తము.
ఓకే,
అలా చేసుకుంటే కమర్షియల్గా చేసుకోవచ్చు. రెండు ఫ్లోర్లు వేసేసారంటే ఒక ఇరవై రూమ్లు అవుతాయి, ఇరవై రూమ్లు అవుతాయి.
ఇరవై రూములు అవుతాయి.
ఐదు ఇరవై ఐదు నూరు లక్ష రూపాయలు ఖచ్చితంగా మీకు
లక్ష రూపాయలు మంత్లీ రెంట్ తీసుకోవచ్చు. రెంటెడ్ పర్పస్ కూడా ఉంది ఇక్కడ.
అది
మనం పెట్టిన అమౌంట్కి ఎక్కడ పోకుండా, మనం ఇప్పుడు బయట ఇంట్రెస్ట్కి ఇచ్చినా కూడా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి మనము భూమి మీద పెడితే మనకు పది రూపాయలు ఆదాయమే కానీ తగ్గేదేమీ లేదు, నష్టం ఉండదు, పెరుగుతూనే ఉంటుంది.
నష్టం ఉండదు, నష్టం ఉండదు.
మనకు భయం ఉండదు. వాళ్ళకి ఇచ్చాం కదా ఇస్తారో ఇవ్వరని భయం లేకుండా ల్యాండ్ మీద పెట్టామనుకోండి, మనకి ఎంతో రేటు పెరుగుతుంది.
డిటిసిపి లేఅవుట్
మన గుండెల మీద చేసుకొని హాయిగా నిద్రపోవచ్చు, మన డబ్బులు ఎక్కడికి పోవు. సో ల్యాండ్ కూడా రెండు వందల అరవై ఏడు గజాలు ముప్పై ఆరు లక్షలు మాత్రమే మీకు
డిటిసిపి లేఅవుట్ ఉంది. మనకు బ్యాంక్ లోన్ కూడా దొరుకుతుంది దీనిపైన, లోన్ కూడా దొరుకుతుంది.
బ్యాంక్ లోన్ దొరుకుతుంది. DTC layout ఉంది.
D T C P layout, D T C P layout D T C P ఉంటుంది.
Okay,
అంటే టౌన్ ప్లానింగ్ లేఅవుట్ వస్తుంది కదా, డిటిసిపి ఉంది అంటే బ్యాంక్ లోన్ వస్తుంది.
డిటీసీపీ ఉందంటే బ్యాంక్ లోన్కి అవైలబుల్ ల్యాండ్
గ్రామ పంచాయత్ లోన్, గ్రామ పంచాయత్ లోన్ అట్లా గ్రామ పంచాయత్ లేఅవుట్ అంటే కుదరదు. ఇది B DTCP permitted, permission ఉంది అన్నింటికి.
కుదరదు. okay,
దానికి ఎల్ఆర్ఎస్ అవన్నీ కట్టినే ఉంటాయి ఉంటుంది మొత్తం కట్టి ఉంటుంది,
ఎల్ఆర్ఎస్ కూడా కట్టున్నారు. మీకు ఎలాంటి డౌటు లేదండి.
ఉండదు.
మీకు ఈ ల్యాండ్ కావాలనుకుంటే నేను ఫోన్ నెంబర్ పెడతాను, మీరు నాకు కాల్ చేయండి, వెహికల్ పెడతాము. మీరు వచ్చి ఈ బ్రదర్ నయీం బ్రదర్ అనమాట, ల్యాండ్ చూపిస్తారు మీకు. చాలా తక్కువ కాస్ట్లో కూడా మీకు ల్యాండ్ ఇప్పిస్తారు. ల్యాండ్ అయితే ఇదండి, ఇట్లా పాతున్నారు. ఇవన్నీ కూడా ఇక్కడ వరకు
ఇది అక్కడ కాదు, ఇక్కడ వరకే. ఇది ఇక్కడ వరకు, ఇటు నుంచి ఇటు నుంచి పొడవులో ఎక్కువ ఉంటుంది, పొడవు ఎక్కువ ఉంటుంది, వెస్ట్ ఫేస్ పొడవు ఎక్కువ ఉంటుంది.
పొడవు ఎక్కువ. ఓకే, వెస్ట్ ఫేస్ పొడవు ఎక్కువ అండి.
ఇక్కడ ఈశాన్యం
ఆ బర్రెలు వెళ్తున్నాయి కదా అక్కడ, ఆ స్తంభాలు ఉన్నాయి సార్, రెండు స్తంభాల దగ్గర నుంచి, అంతేనా?
రెండు స్తంభాల దగ్గర నుంచి
ఆ రెండు స్తంభాల దగ్గర నుంచి ఈ గోడ వరకు, అంతేనా బ్రదర్?
గోడ వరకు ఇది ఇంతే, ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇది ఇది ఇక్కడ వరకు ఈ ఈ చెట్టు ఈస్ట్ నార్త్ ఈస్ట్ పెరిగింది అంటే ఈశాన్య మూల
ఈ గోడ వరకు ఇదంతా కూడా ల్యాండ్. మనకు ఈస్ట్ పెరిగిందండి, నార్త్ ఈస్ట్ పెరిగింది, ఈశాన్యం పెరిగింది కాబట్టి అదృష్టం కూడా. మీకు ల్యాండ్ నచ్చినట్లయితే కాల్ చేయండి.
బాగా కలిసి వస్తుంది.
ల్యాండ్ చూడాలనుకున్నా కానీ వెహికల్లో నయీం బ్రదర్ తీసుకొస్తారు మిమ్మల్ని. తప్పకుండా మనకి ల్యాండ్ బాగుంది కాబట్టి తీసుకోదలుచుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇలా మంచి మంచి ల్యాండ్స్ కూడా మన గృహలక్ష్మి ఛానల్లో నేను పెడుతూ ఉంటాను. ఇంకోటి కూడా అదేంటి PMR PMR live కూడా పెట్టాను.
P M R
అక్కడైతే నలభై లక్షల ఇల్లు ల్యాండ్తో సహా నూట అరవై ఏడు గజాలు సూపర్ ఉన్నాయి ఆ డెమో హౌస్ కూడా. మీరు లైవ్లో చూడండి, Gruhalakshmi channel ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి ల్యాండ్స్ కూడా నేను మీకు మన ఛానల్లో పెడుతూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేసుకోండి తప్పకుండా.
subscribe.
ఇలాగే మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. బాయ్ అండి. బాయ్ చెప్పండి బ్రదర్.
Bye bye bye.